తొలి ఏకాదశి రోజున తెలంగాణ రైతులకు నిజమైన పండగ లాంటి వార్త చెప్పింది రేవంత్ సర్కార్. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న రుణమాఫీకి కాంగ్రెస్ రంగం సిద్ధం చేసింది. మరికొన్ని గంటల్లో నిధుల విడుదల ప్రక్రియ మొదలు కాబోతోంది. రైతుల ఫోన్లు ట్రింగ్ ట్రింగ్ అని మారుమోగిపోతున్నాయి. ఈ రుణమాఫీ ప్రక్రియను రాష్ట్రమంతా పండగలా జరపబోతోంది హస్తం పార్టీ. ఇంతకీ ఎప్పటిలోపు రుణమాఫీ ప్రక్రియ పూర్తవుతుంది? రెండు లక్షల రుణమాఫీకి ఎన్ని నిధులు అవసరమవుతాయి?
ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకొస్తే వంద రోజుల్లోనే ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని హామీ ఇచ్చింది. అందులో ముఖ్యమైన హామీ ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ. ఇచ్చిన మాట ప్రకారం రుణమాఫీ చేసేందుకు సిద్ధమైంది రేవంత్ సర్కార్. గురువారం సాయంత్రానికి లక్షలోపు రుణాల మాఫీ కోసం ఏడు వేల కోట్లు రిలీజ్ అవుతాయి. ఈ నెలాఖరులోగా లక్షన్నర వరకు ఉన్న రైతు రుణాలు మాఫీ చేస్తాం. ఆగస్టు పదిహేను నాటికి రెండు లక్షల వరకు రైతుల రుణమాఫీ చేసి రుణమాఫీ ప్రక్రియ పూర్తి చేస్తామంటున్నారు సీఎం రేవంత్.
కాంగ్రెస్ ప్రభుత్వము పద్ధతి ప్రకారము రేపటి నుంచి మొదలుకుంటే ఆగస్టు పదిహేనో తారీఖు లోపల రేపు లక్ష రూపాయలు, లక్షన్నర, రెండు లక్షలు టోటల్గా మాఫ్ అయిపోతుంది. రేపు నాలుగు గంటలకు లక్ష రూపాయలు వాళ్ళ రైతుల దాంట్లో టంక్ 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 టింగ్ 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 అని పడుతుంటాయి. ఇక ఇది ఇంపార్టెంట్. ఇక టింగ్ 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 అని పడుతుంటాయి లక్ష రూపాయలు. ఇంకా వారం రోజులకు లక్షన్నర టింగ్ టింగ్ టింగ్, మొత్తం మూడు టింగ్లు ఉంటాయి. ఇక రెండు లక్షలు ఫైనల్. ఓకే, రైతులు హ్యాపీ. అదే రాహుల్ గాంధీ గారి లక్ష్యం.
రైతు ఆత్మగౌరవాన్ని నిలబెట్టడానికే రెండు లక్షల రైతు రుణమాఫీ చేసేందుకు చిత్తశుద్ధితో ముందుకు వెళ్తున్నామని కాంగ్రెస్ అంటోంది. రెండు వేల ఇరవై రెండు మే ఆరున వరంగల్ డిక్లరేషన్ ద్వారా రైతులకు రాహుల్ గాంధీ ఇచ్చిన హామీ మేరకు రెండు లక్షల రుణమాఫీ చేస్తున్నాం. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా ఆగస్టు పదిహేనులోగా రుణమాఫీ పూర్తవుతుందని కాంగ్రెస్ ధీమాగా చెప్తోంది. గాంధీ కుటుంబం మాట ఇస్తే అది శిలాశాసనమని కొనియాడారు సీఎం రేవంత్ రెడ్డి. ఇచ్చిన మాటకు కట్టుబడి ఆనాడు సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చారు. ఇప్పుడు రాహుల్ గాంధీ మాటను గౌరవిస్తూ రుణమాఫీ చేస్తున్నామన్నారు. గాంధీ కుటుంబం మాటిస్తే చేసి తీరుతారన్న నమ్మకాన్ని ప్రజల్లో కలిగించాల్సిన బాధ్యత ప్రతి కాంగ్రెస్ కార్యకర్తపై ఉందన్నారు రేవంత్. పదేళ్లు అధికారంలో ఉన్న కేసీఆర్ ఇరవై ఎనిమిది వేల కోట్లు కూడా రుణమాఫీ చేయలేకపోయారు. కానీ ఈ ప్రభుత్వం ఏడు నెలల్లోనే ముప్పై ఒక్క వేల కోట్లతో రుణమాఫీ చేస్తున్నామన్నారు. దేశ చరిత్రలోనే ఎప్పుడూ జరగని విధంగా రైతులకు మేలు చేస్తున్నామన్నారు. ఈ విషయంలో దేశానికే తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఆదర్శంగా నిలుస్తుందన్నారు. ఇదే కాకుండా ఈ ఏడు నెలల్లోనే సంక్షేమానికి ముప్పై వేల కోట్లు ఖర్చు చేశామంటోంది రేవంత్ సర్కార్.
భారతదేశ చరిత్రలోనే ఒక రాష్ట్ర ప్రభుత్వంగా రెండు లక్షల రూపాయల రుణమాఫీని ఒకే మారు చేయడం అనేటువంటిది ఒక చారిత్రాత్మక నిర్ణయం. అందులో క్యాబినెట్ మంత్రిగా ఈ నిర్ణయంలో నేనుండడం నాకు జీవితంలో అత్యంత సంతోషదాయకమైనటువంటి అంశం. నేను ఒక రైతు బిడ్డను.
తెలియని అవగాహన లేని ప్రతిపక్షాలకు ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా, రెండు లక్షలు ఉన్న వాళ్ళకు నాలుగు కిస్తులు వేస్తలేం, లక్ష యాభై వేలు ఉన్న వారికి మూడు కిస్తులు వేస్తలేం, లక్ష రూపాయలు ఉన్న వారికి ఐదు కిస్తులు వేస్తలేం.
ఆర్థిక నిపుణులు కష్టమని చెప్పినా ఇచ్చిన మాటకు కట్టుబడి ముందుకు సాగుతున్నామన్నారు సీఎం రేవంత్. రుణమాఫీ నిధుల విడుదలకు ప్రక్రియ కూడా మొదలైపోయిందన్నారు. చేస్తున్న ఈ మంచి పనిని ప్రజలకు వివరించాలి, వాడవాడలా ఇదో పండగలా జరపాలని కాంగ్రెస్ నిర్ణయించింది. గ్రామ, మండల, నియోజకవర్గ స్థాయిల్లో బైక్ ర్యాలీలు చేపట్టి హామీ నిలబెట్టుకున్నామని సగర్వంగా చెప్పాలని పార్టీ శ్రేణులకు సీఎం రేవంత్ పిలుపునిచ్చారు. గల్లీలోనే కాదు ఢిల్లీలోనూ ఈ విషయంపై చర్చ జరగాలి. ఇచ్చిన హామీని నెరవేర్చామని పార్లమెంట్లోనూ ఎంపీలు ప్రస్తావించాలని కాంగ్రెస్ నిర్ణయించింది. గత ప్రభుత్వంలాగా మాటలతో మభ్యపెట్టకుండా రైతును రుణ విముక్తి చేసిన తీరుపై దేశవ్యాప్తంగా చర్చ జరిగేలా ఎవరి స్థాయిలో వారు ప్రయత్నాలు చేయాలని పార్టీ పిలుపునిచ్చింది. రుణమాఫీని అమలు చేసేందుకు ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపాము. రూపాయి రూపాయి పోగు చేసి ఈ కార్యక్రమం చేపడుతున్నామన్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. మిగులు బడ్జెట్తో అధికారంలోకి వచ్చిన గత ప్రభుత్వం లక్ష రూపాయల రుణమాఫీని నాలుగు దఫాలుగా ఇరవై ఐదు వేలు చొప్పునిచ్చారు. కానీ ఏడు లక్షల కోట్ల అప్పులతో అధికారం చేపట్టిన కాంగ్రెస్ రెండు లక్షల రుణమాఫీని ఒకే విడతలో పూర్తి చేస్తోందన్నారు. ప్రతి కార్యకర్త తలెత్తుకుని సగర్వంగా చెప్పుకునే సందర్భం ఇదన్నారు డిప్యూటీ సీఎం భట్టి. ఆగస్టులోపు రుణమాఫీ చేస్తామని పార్లమెంట్ ఎన్నికల ముందు ప్రకటిస్తే రాజకీయం చేశారు. ఓట్ల కోసం మాయ చేస్తున్నారని ప్రతిపక్ష నేతలు ఆరోపించారు. కానీ అందరి అంచనాలు తలకిందులు చేస్తూ రుణమాఫీ చేస్తున్నామని కాంగ్రెస్ స్పష్టం చేసింది. ప్రతి కాంగ్రెస్ కార్యకర్త రైతుల దగ్గరకు వెళ్లి ఈ విషయం చెప్పి వాళ్ల హృదయాలను గెలవాలని పార్టీ పిలుపునిచ్చింది. ప్రతిపక్షాల తప్పుడు ప్రచారాన్ని తిప్పికొట్టడమే కాకుండా చేస్తోన్న మంచి పనిని వివరించాలని కోరింది. మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇదో పండుగలా జరిపేందుకు సిద్ధమైంది కాంగ్రెస్ పార్టీ.